నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక అంశాలు మెగా నైన్ భక్తి ద్వారా మనం వింటూ ఉన్నాం, తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు vinayaka chavithi విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రేక్షకులందరికీ, మెగా నైన్ టీవీ ప్రేక్షకులందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు తెలియచేస్తూ, vinayaka chavithi విశిష్టత ఏమిటి, వినాయకుడు ఉండ్రాలనే ఎందుకు అంత ఇష్టంగా తింటాడు, ప్రసాదాలు ఏవి పెడితే మంచిది, ఎలాంటి పూజలు అందుకుంటాడు, దానివల్ల వచ్చే ప్రతిఫలం ఏ విధంగా ఉంటుంది, ఏ గుళ్ళకి వెళ్ళాలి, వెళ్ళి ఎలాంటి ప్రార్థనలు ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఎక్కడ ఎలాంటి గుడి మనకి అందుబాటులో ఉంది, ఈ విషయాలన్నీ కూడా సవివరంగా వివరిస్తారు రఘుప్రియ గారు. మనందరికీ సుపరిచితులు. మీరందరూ కూడా వీడియోస్ ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీ యొక్క అమూల్యమైన సలహాలు, కార్యక్రమంపై మీ అభిప్రాయాలు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం రఘుప్రియ గారు.
నమస్తే అండి.
రఘుప్రియ గారు, ఆ గణపతి విశిష్టత, అలాగే పూజా విధానము, ఏ గణపతిని పూజిస్తే ఎలాంటి ఫలితము, ఏ ఆలయాలకు వెళ్ళాలి, ఇవన్నీ కూడా చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అయితే ఇంకో చిన్న విషయం ఏమిటి అంటే, మనం ఏ గణపతిని కానీ, మనం మీరు ఇంతకుముందు చెప్తూ కూడా అన్నారు, ఏ పూజ చేసినా ఏదన్నా కానీ ముందు మనం పసుపు గణపతిని చేస్తాము, పూజ చేస్తాం. ఎందుకు? మన ఇంట్లో ఆల్రెడీ గణపతులు, ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు విగ్రహాలు మనకి నచ్చితే వెండియో ఇవి ఇంట్లో ఉంటాయి విగ్రహాలు, లేదా ఇత్తడివైనా కొనుక్కొని పెట్టుకునే వాళ్ళు ఉంటారు, నిత్యం పాలతో అభిషేకం చేసుకునే వాళ్ళు ఉంటారు ఇంట్లో.
ఉంటాయి. ఉంటారు.
కానీ పసుపు గణపతిని చేస్తారు. అసలు పసుపు గణపతిని ఎందుకు చెయ్యాలి, దాని వివరణ ఇస్తూ, అసలు ఇదైతే అందరికీ ఉపయోగపడే ప్రశ్న అనుకుంటున్నాను నేను. చాలా ఇష్టమైన రాజకీయ నాయకుల్ని, ఫిలిం స్టార్స్ని, పొలిటీషియన్స్ని అయితే చాలా మటుకు ఆ చుట్టూరు పేర్చేసి వినాయకుడిని మధ్యలో పెట్టి, లేదా అవతారంలో వినాయకుడిని తీసుకొచ్చి ఇలా చిత్ర విచిత్రమైన కూరగాయలతో వినాయకుడిని చేసి, డబ్బులతో క్రికెటర్స్తో వినాయకుడిని చేసి, డబ్బులతో వినాయకుడిని చేసి, ఇలా రకరకాలుగా వినాయకుడిని చేస్తూ ఉన్నారు.
క్రికెటర్సు. ఆ! క్రికెటర్స్‌తోనూ
ఇప్పుడు మనం vinayaka chavithi నాడు చూస్తే ఇలా పూజలు అందుకున్న వినాయకుడు, అలా పూజలు అందుకున్న వినాయకుడు, ఇలా అని మనం న్యూస్ మనం కూడా ప్లే చేస్తూ ఉంటాం.
చేస్తూ ఉంటాము.
అసలు అది ఎంతవరకు సమంజసం? అలాంటి భగవంతుణ్ణి, అలాంటి వినాయకుణ్ణి మనం చూడొచ్చా, పూజించచ్చా? చెప్పండి, మీరు వివరణ ఇస్తే చాలా మందికి రీచ్ అవ్వాలి ఈ విషయాన్ని.
తప్పకుండా. అయితే వినాయకుడిని వినాయకుడుగానే పూజించాలి గానీ, మీరు చెప్పినట్టుగా ఇన్ని రకాలతో కనక చేస్తే అది ప్రకృతి వైపరీత్యాలకి దారితీస్తుంది.
<laughs>
వినాశనానికి దారితీస్తుంది. అంటే వెంటనే ఏది కాకపోవచ్చు. ఆహ్, మీరు గమనించే ఉంటారు. లాస్ట్ ఇయర్ వినాయక చవితప్పుడు ఇలాంటి పిచ్చి చేష్టలే చేసి క్రికెటర్స్‌తోనూ, సినిమా వాళ్ళతోనూ, రాజకీయ నాయకుల బొమ్మలు వేయడము, ఇంకా వేలం వెర్రి కూరలమ్ముకున్న వినాయకుడు చాలా దారుణాతి దారుణంగా చేశారు.
అవును అవును.
దీనివల్ల ఏమవుతుందంటే మన సనాతన ధర్మంలో వినాయకుడి మీద భక్తి కన్నా వేళాకోళం ఎక్కువైపోతుంది. ఏ దేవుడైనా హర్షించి
ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అంటే, vinayaka chavithi నాడు అందరూ పాటించాల్సిన విషయం అండి ఇది. పర్సనల్గా కూడా చెప్తున్నాను నేను. చాలామంది వీధుల్లో మనం ఎక్కడ పడితే అక్కడ ఆ వీధికి సంబంధించి ఒక వినాయకుడిని పెట్టుకుంటాం.
తెచ్చుకుంటాము. అవును.
అయితే సినిమా పాటలు, హోరెత్తే సౌండ్లు, అర్ధరాత్రి పన్నెండున్నర ఒంటి గంట వరకు అది పోనీ భక్తి పాటలు అన్నా కానీ ఒక రకమైన ముక్తి వస్తుంది.
అవును. అవును.
ఆయన అవి కాకుండా అసలు వినకూడని పాటలు, అసభ్యకరమైన పదజాలంతో ఉన్న పాటలు, మనం ఇంతకన్నా చెప్పలేము భక్తి సాంగ్.
పాటలు. ఇంకా అంతకన్నా చెప్పకూడదు.
సో అలాంటి పాటలు పెడుతూ జనానికి ఇబ్బంది కలిగిస్తూ ఇలాంటి అవతారాల్లో ఉన్న వినాయకుడిని పూజించడం ఎంతవరకు సమంజసం చెప్పండి మీరు ఇప్పుడు.
అసలు సమంజసం కాదు. చాలా చాలా ఎంత తప్పు అది.
తప్పు.
దాని వైపరీత్యం మనం తీసుకుంటున్నాం కదా. ఇప్పుడు ఈ ఉధృతాలు వస్తున్నాయి, ప్రకృతి వైపరీత్యాలు కలుగుతున్నాయి, తుఫాన్లు కలుగుతున్నాయి, అకాల మరణాలు కలుగుతున్నాయి, భర్తను భార్య చంపుకోనివ్వండి, తల్లి పిల్లల్ని చంపుకోనివ్వండి, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే కనుక మనం చేసిన విపరీత చేష్టలే. గత సంవత్సరం వినాయకుణ్ణి ఇలాంటి చేష్టలతోనూ వెర్రి చేష్టలతోనూ పూజ చేయడం వల్ల ఏమవుతుందంటే అది అందరూ అనుభవిస్తారు. అంటే చేసిన వాళ్ళు ఎక్కువగా అనుభవించినప్పటికీ మిగతా వాళ్ళు కూడా, పక్కనున్న వాళ్ళు కూడా అనుభవించే అవకాశం కనబడుతుంది. ఇలాంటి వెర్రి ఈ సంవత్సరం పెట్టుకోకుండా ఉంటేనే మంచిది. వీలైతే భక్తి పాటలు పెట్టండి, మీకు ఇష్టం లేదు మానేయండి, ఓ రెండు పూలు వేసి ఆయన అలా వదిలేయండి. కానీ ఇలాంటి వెర్రి చేష్టలు చేస్తే ఆ వైపరీత్యాలు ప్రతి ఒక్కళ్ళు అనుభవిస్తున్నాము. గతంలో వినాయకుడు చవితికి చేసినందుకే మనకి ఇప్పుడు అకాల మరణాలు కానీ, తుఫాన్లు కానీ, ఈ బీభత్సాలు కానీ ఎందుకు జరుగుతున్నాయి? మిగతా దేవుళ్ళు క్షమించినట్టుగా వినాయకుడు క్షమించడు. ఇది మాత్రం వాస్తవము. ఆయన తిప్పి తిప్పి కొట్టే దేవుడు. ఎంత అనుగ్రహిస్తాడో అంత తిప్పి తిప్పి కొడతాడు. అది ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక సమయంలో అనుభవైకం అయ్యి ఉండు ఉండవచ్చు. వినాయకుడితో ఆటలు పెట్టుకుంటే మాత్రం అది అవకాశం కాదది. ఈసారైనా ఇటువంటి పొరపాట్లు మీరు చెప్పినట్టుగా వెధవ పాటలు పెట్టడము, అశ్లీలమైన పాటలు పెట్టడము అలాంటివి చేయకండి. వీలైతే భక్తి పాటలు పెట్టండి. దానికి కూడా అసలు గవర్నమెంట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వకూడదు. అలాంటివి ఏవైనా ఉన్నాయంటే వెంటనే మూసేయించడమే మంచి పద్ధతి. ఈ నెక్స్ట్ జనరేషన్కి భగవంతుడి మీద భక్తి పోయి ఇంకో రకంగా అసలు ఇబ్బంది పడేటట్టుగా కనబడుతోంది. ఇలాంటివి ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ లేదా హైర్ అథారిటీస్ వాళ్ళు కానీ ఈ విషయంలో చర్యలు తీసుకోవాల్సిందిగా మన వంతు బాధ్యతగా చెప్పడం జరిగింది.
రైట్.
అయితే ఈ విచిత్ర వేషధారణలతో కనుక మనం చేసినట్టయితే పూజకి ఫలితం రాకపోగా అసలు పూజకి అర్హమే లేదు. వాటిని ఏ రకంగా పూజించాలి? రాజకీయ నాయకుడు పేరు పెట్టి పూజించాలా, లేకపోతే క్రికెటర్ పెట్టి పేరు పెట్టి పూజించాలా? ఏమిటో అసలు అది పద్ధతి కాదు. అలాంటివి చెయ్యకూడదు. అయితే మామూలుగా మనము పందిళ్లలో పెట్టి చేసుకోమనే ఆ భగవంతుడు మనకి ప్రతి పందిళ్ళలోనూ ప్రతి వీధిలోనూ వెలుస్తున్నాడు.
అవును.
అందరికీ అందుబాటులో ఉన్న దేవుడు ఆయన. అయితే మనకి విగ్రహ యొక్క అంటే గణపతి విగ్రహము ప్రతి అవయవము ఒక్కొక్కటి సూచిస్తుంది.
ఓకే.
ఏనుగు తల ఒకటి, అది ఒకటి సూచిస్తుంది. ఆయన చెవులు, ఆయన దంతాలు, ఆయన తొండము, ఆయన కళ్ళు, ఆయన నామము, చేతులు, పొట్ట, హృదయము, వక్షస్థలము, ఇలా ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన వినాయకుడిని తీసుకెళ్ళి ఎట్లాగో చేస్తే మరి దాని తాలూకా ఫలితాన్ని తప్పనిసరిగా అనుభవిస్తారు. మీరు గమనించే ఉంటారు, ఆ ఊరేగింపులు తీసుకెళ్ళిపోతున్నప్పుడు చాలామంది చచ్చిపోయారు కూడా. మరి ఇలాంటి విపరీత చేష్టలు చేస్తే మరి అంతకన్నా శిక్ష ఇంకేం వేస్తారు? చాలామంది జననష్టం జరిగింది. అయితే అది తీసి పక్కన పెడితే కనుక మనము ఇంట్లో పూజ చేసుకునేది ఎడమ వైపు ఉన్న తొండం కలిగినటువంటి వినాయకుడిని మాత్రమే మనం పూజించుకోవాలి. అయితే దీంతో పాటు అసలు ఇలాంటి మూర్తుల్ని పెట్టడం వల్ల పవిత్రతా భావం పోవడంతో పాటు లేనిపోయిన వైకల్యాలు కలిగే అవకాశం ఉంది. దాన్ని నిషేధించాలి. అయితే ఇంకొకటి ఏంటంటే పురాణాల్లో కూడా ఇన్ని రకాలు పెట్టమని చెప్పలేదు. ఏకరూప వినాయకుడిని ఒక్కటే పెట్టాలి తప్ప తొండం ఊగుతున్నట్టుగా ఇప్పుడు కొత్త కొత్తవి ఏఐ కూడా వచ్చేసాయి, తొండం ఊగుతున్నట్టు, తర్వాత దానికి అన్ని యానిమేషన్లు కూడా చేసేస్తున్నారు, చెవులు ఇటు అటు ఊగుతున్నట్టు. అంటే మన పిచ్చి మన వేలాం వెర్రిని కూడా తీసుకెళ్ళి వినాయకుళ్ళో పెట్టేస్తున్నాము. కాబట్టి దయచేసి అలాంటి వినాయకుడిని కాకుండా మామూలు వినాయకుడిని పెట్టండి. అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కూడా చేసి అమ్మేస్తున్నారు, అది కూడా నిషిద్ధమే, అది పూజకి అర్హం కాదు. మనం తెచ్చుకుని పూజించినప్పటికీ దాని ఫలితం అయితే రాదు. అయితే పూజ చేయవలసినది మాత్రము ప్రథమంగా మట్టి వినాయకుడిని మాత్రమే పూజ చేస్తారు, అదే పూజకు అర్హము, ఇంతైనా ఇంతైనా ఎంతైనా సరే. అయితే ఇలాంటివి కాకుండా ఈ మనం మట్టి వినాయకుడినే పూజ చేస్తాము. అయితే హరిద్రా గణపతిని మనం ఏ ఎందుకు చెయ్యాలి అంటే పసుపుతోనే కదా మనం చేస్తాము. హరిద్రం అంటే పసుపు, పసుపు ఇంటికి క్షేమమని, తర్వాత పసుపుని పూజించడం వల్ల ఆయుర్వేద పరంగా బ్యాక్టీరియా లాంటివి ఏవైనా ఆ ఇంట్లో ఉన్నా కానీ, చేసే పూజలో ఉన్నా, అంటే మనుషులకి ఉన్నా కానీ అది ఆయుర్వేద పరంగా మంచిదని చెప్పడము. పసుపు ఆయనకి ఇష్టమైన రంగు కాబట్టి పసుపుతో మనం వినాయకుడిని చేసి పూజ చేస్తాము. మరి ఒకటి ఏంటంటే పసుపుతో వినాయకుడిని పూజ చేయడం వల్ల అంతవరకు మనకి ఏమైనా మానసికంగా కానీ శారీరకంగా కానీ పూజ చేసిన వారికి ఏమైనా దోషాలు ఉంటే పూజకు కూర్చుంటాం, అన్ని అలంకారం చేసుకుని పూజకు కూర్చుంటాం. ఆ పసుపు వినాయకుడిని ప్రథమంగా పూజించడం వల్ల మనలో ఉన్న పాపాలు కానీ దోషాలు కానీ పోవడం కోసము ప్రప్రథమంగా పసుపు వినాయకుడిని పూజ చేస్తాము.
పసుపును వినాయకుడిని పూజిస్తారు.
ఇది ఆంతర్యం అనమాట. ఆ తర్వాత మీ మనం మట్టి వినాయకుడిని పూజ చేస్తాము.
మట్టి వినాయకుడిని పూజించు.
కొంతమంది స్తోమత కలిగిన వాళ్ళు బంగారము, మిగతా వినాయకుడిని చేస్తాము. కానీ ప్రతి ఒక్క ఇంట్లో కూడా స్ఫటిక వినాయకుడిని పెట్టుకోండి.
స్ఫటిక వినాయకుడు మంచిది.
మంచిది. అంటే నిత్య పూజల్లో కాను చేసుకున్నా చేసుకోకపోయినా లేదా ఒక పువ్వు పెట్టినా పూజా మందిరంలో స్ఫటిక వినాయకుడైతే ఉండాలి. ఉంటే కనుక అన్ని రకాల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. మట్టి వినాయకుడిని మనకి పూజ అయిపోగానే మనం అనిపేస్తాం కదా, నిమజ్జనం చేసేస్తాము. ఇంకా మరి ఏ రకమైన వినాయకుడు ఉంటాడు అంటే పటాలు ఉంటాయి, వీలైతే మనకి మిగతా ఉంటాయి. కానీ ఆ మిగతా వినాయకుళ్లతో పాటు స్ఫటిక వినాయకుడిని పెట్టండి. అయితే పూజా మందిరంలో మూడు వినాయకుళ్ళకు మించి ఉండకూడదు. మన పూజ గదిలో నాలుగు ఐదు అలా ఉండద్దు. పటాలు లెక్కలేదు కానీ విగ్రహాలు అయితే మాత్రం మూడుకి మించి మనకి పెట్టుకోకుండా జాగ్రత్తలు చూసుకోండి.
చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ముఖ్యంగా చాలామంది మనం ముందు మాట్లాడుకున్నట్టుగా రకరకాల అవతారాలు వీళ్ళు సృష్టించేస్తున్నారు అవతారాలు.
అవును,
మీరు చెప్పినట్టుగా రూపాలు ముప్పై రెండు కాకుండా వీళ్ళు ఏ వందల కొద్ది వేల కొద్ది రూపాలను సృష్టిస్తున్నారు.
చేసేస్తున్నారు. అవును.
అది ఎంత తప్పు అనేది, భగవంతుడిని అపహాస్యం చేయకూడదండి. దానికి రియాక్షన్స్ చాలా భయంకరంగా ఉంటాయి. చాలా తప్పు. రఘుప్రియ గారు చెప్పినట్టుగా చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అలాగే పసుపు వినాయకుడిని ఎందుకు చేసుకోవాలి, దానివల్ల వచ్చే ప్రతిఫలం చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.